వెలమ ఇంటిపేర్లు, గోత్రాలు. అచ్చినేని రేచర్ల గోత్రం, ఐనాల కొనతళ్ల గోత్రం, ఆదిరెడ్డి పైడిపాల గోత్రం, ఆర్నెపల్లి నాగళ్ల గోత్రం, ఆలమూరు సత్యపాళ్ల గోత్రం, ఈదుపల్లి పైడిపాళ్ల గోత్రం, ఉలబాల పైడిపాల గోత్రం, ఎర్రగుంట్లు రేచర్ల గోత్రం, ఎర్రబచ్చు భార్గవ గోత్రం, ఒబులరెడ్డి నాగుల గోత్రం, కంకణాలపల్లి విప్పర్ల గోత్రం, కోక గుడవల్లి గోత్రం, కోట నాగుల గోత్రం, కటికనేని చెరుకనూళ్ల గోత్రం, కోటగిరి పైసాల గోత్రం, కొట్టాడ మకరం గోత్రం, కొట్టాన పైడిపాల గోత్రం, కటారి పైడిపాల గోత్రం, కిన్నింటి పోరుగంటి గోత్రం, కన్నూరు తాబేలు గోత్రం, కొప్పిశెట్టి నలకళ్ల గోత్రం, కరక పైడిపాల గోత్రం, కొరుపోలు పైడిపాల గోత్రం, కలకండ విప్పర్ల గోత్రం, కొల్లి నాగుల గోత్రం, కిల్లాడ పైడిపాల గోత్రం, కాళ్ల మూడెళ్ల గోత్రం, కేసు సదాశివ గోత్రం, కసిరెడ్డి పైడిపాళ్ల గోత్రం, కురస పైడిపాల గోత్రం, కూండ్రపు పైడిపాల గోత్రం, గంగవల్లి విప్పర్ల గోత్రం, గండి పైడిపాల గోత్రం, గొట్టాపు నాగుల గోత్రం, గట్రెడ్డి పైడెపవారి గోత్రం, గాదే విప్పర్ల గోత్రం, గేదెల పైడిపాల గోత్రం, గనివాడ పులుగుపిట్ట గోత్రం, గ్రిద్దలూరు అలయమలయ గోత్రం, గొర్రెపోతు పైడిపాల గోత్రం, గొర్లే పైడిపాళ్ల గోత్రం, గొల్లు పైడిపాల గోత్రం, గవిరెడ్డి నాగుల గోత్రం, గుల్లా నాగలి గోత్రం, గుల్లిపల్లి నాగుల గోత్రం, చింతకాయల పైడిపాల గోత్రం, చొక్కాకుల పైడిపాల గోత్రం, చౌదరి నాగుళ్ల గోత్రం, చీపురపల్లి నాగుళ్ల గోత్రం, చర్లోపల్లి రేచర్ల గోత్రం, చెలికాని కుప్పనోళ్ల గోత్రం, చల్లా నాగేశ్వర గోత్రం, చలుమూరి పైడిపాల గోత్రం, జకిలేటి ముదునూళ్ల గోత్రం, జలగం విప్పర్ల గోత్రం, జులపల్లి పాండురాజుల గోత్రం, జూపల్లి విప్పర్ల గోత్రం, తైనాల కూర్మ గోత్రం, తమటపు నాగుల గోత్రం, తమరాన పైడిపాల గోత్రం, తాయి తాబేలు గోత్రం, తెలగనేని నేరేళ్ల గోత్రం, దొంతినేని విప్పర్ల గోత్రం, ధర్మిరెడ్డి తాబేలి గోత్రం, దేవనేని విప్పర్ల గోత్రం, దేవులపల్లి విప్పర్ల గోత్రం, నక్క పైడిపాల గోత్రం, నాగిరెడ్డి నాగలి గోత్రం, నిరుద్యోగి పైడిపాల గోత్రం, నల్ల నాగుల గోత్రం, నెల్లూరు వెక్కండ్రాయ గోత్రం, పంగ నాగుల గోత్రం, పెంట నాగళ్ల గోత్రం, పెంట కాశ్యప గోత్రం, పాకల మూర్ల గోత్రం, పోతల నాగుళ్ల గోత్రం, పొన్నాన నాగుల గోత్రం, పొనుగోటి తరిసర్ల గోత్రం, పప్పల నాగళ్ల గోత్రం, పైల పైడిపాల గోత్రం, పోల్కంపల్లి విప్పర్ల గోత్రం, పిలారిశెట్టి కలియాగుల గోత్రం, పాసిల జిల్లేడి గోత్రం, పోషంబాక వశిష్ఠ గోత్రం, పూటూరుగుంట్ల రేచర్ల గోత్రం, బంకూరు నాగళ్ల గోత్రం, బంకూరు బలరామ గోత్రం, బండారు జిల్లేడు గోత్రం, బొంతు నాగేశ్వరి గోత్రం, బోజౌ జనకుల గోత్రం, బొడ్డు పైడిపాల గోత్రం, బేత నాగేశ్వరి గోత్రం, బేతనపల్లి కూర్మ గోత్రం, బోదంకి నాగవల్లి గోత్రం, బాన్న నాగళ్ల గోత్రం, బొబ్బిలి నాగలి గోత్రం, బోయినపల్లి పంచాల గోత్రం, బర్ల పైడిపాల గోత్రం, బలగ నాగేశ్వర గోత్రం, బైలపూడి పైడిపాల గోత్రం, బలమూరి మటముల్ల గోత్రం, బలిరెడ్డి బలరామ గోత్రం, బూరి నాగళ్ల గోత్రం, భూమిరెడ్డి పైడిపాళ్ల గోత్రం, మేక విప్పర్ల గోత్రం, మొగిలిశెట్టి పుణ్యజ్ఞాన గోత్రం, మగులూరు మంచాలి గోత్రం, మోటుపల్లి శాండిల్య గోత్రం, మిడతాన పైడిపాల గోత్రం, మద్దంపాటి రేచర్ల గోత్రం, మాదిరెడ్డి దామెర్ల గోత్రం, మాధవరపు వలపుల గోత్రం, మైనేని భరద్వాజ గోత్రం, మరకాణి కార్యవధన గోత్రం, మరడ నాగుల గోత్రం, మరడాని విష్ణు గోత్రం, మర్రాపు కాశీ గోత్రం, మరిసర్ల నాగుల గోత్రం, ముక్కి నాగళ్ల గోత్రం, ముద్దాడ నాగేశ్వర గోత్రం, ముప్పాళ్ల ఆలవెల్లి గోత్రం, యాడ్రపు పైడిపాల గోత్రం, యడ్ల నాగళ్ల గోత్రం, యల్ల పైడిపాల గోత్రం, యాళ్ల నాగుల గోత్రం, రంగినేని రేచర్ల గోత్రం, రొంగల కూర్మ గోత్రం, రొంగలి రావి గోత్రం, రంధి పైడిపాల గోత్రం, రాజాన నాగుల గోత్రం, రెడ్డి నాగేశ్వర గోత్రం, రాయవరపు పైడిపాల గోత్రం, రావ్ రేచర్ల గోత్రం, రావాడ పైడిపాళ్ల గోత్రం, రావు రేచర్ల గోత్రం, లక్కమనేని చెరుకునూళ్ల గోత్రం, లచ్చిరెడ్డి నాగళ్ల గోత్రం, లాలం పైడిపాల గోత్రం, వంగపండు తాబేలు గోత్రం, వేగిరెడ్డి తాబేలు గోత్రం, వాడపల్లి విప్పర్ల గోత్రం, వడ్లమాని చెరుకునూళ్ల గోత్రం, వేమలి నాగలి గోత్రం, వర్రి గజ్జల గోత్రం, వెలగల తులసి గోత్రం, వెలమల విష్ణులీల గోత్రం, వెలుగోటి రేచర్ల గోత్రం, వేవికొండ రవిపాల గోత్రం, వాసిరెడ్డి పైడిపాల గోత్రం, సిరపరపు పైడిపాల గోత్రం, సింగంపల్లి నాగుల గోత్రం, సంతపురి అలవిల్లి గోత్రం, సంపల్లి ఇప్పర్ల గోత్రం, సాధు పడగసర్ల గోత్రం, సబ్బవరపు నాగలి గోత్రం, సిరికి పైడిపాల గోత్రం, సురనేని రాచర్ల గోత్రం, సురభి రేచర్ల గోత్రం.